నమస్తే రైతులందరికీ. అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమాటా బాక్స్ ధర 50 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 320, 330 ప్రస్తుతానికి ఒక మండీలో మాత్రమే టాప్ రేట్లున్నా. ఇంకా 10-15 మండీల్లో వచ్చేసి పెద్ద మార్కెట్లో వచ్చేసి వేలంపాట అయితే జరగాల్సి అయితే ఉండాలి. క్వాలిటీలు ఉన్నాయి, ఇంకా ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం యావరేజ్ ధరలు గమనిస్తేనా, నిన్న మొన్న 70-80 రూపాయలు వెళ్ళిండే కాయలు కూడా ఈరోజు వచ్చేసి 120 రూపాయల పైన అయితేనే వెళ్తున్నాయి అన్నమాట. ఇక్కడ క్వాలిటీలు మనం గమనించినట్లయితేనా 200 రూపాయల నుండి 270 రూపాయల వరకు అయితేనా ఎక్కువగా ధరలు అయితేనా పడుతున్నాయి. ఇది కేవలం 15 కేజీల టమాటా ధరలు మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you రైతులందరికీ. నా 24 గోల్డ్ టమోటా క్రాప్ స్పెషల్ అనేది స్టాక్ అయితే అయిపోయింది. చాలామంది అన్నదాతలు అయితే కాల్ చేస్తున్నారు, రిసీవ్ చేయలేకపోతున్న కాల్స్. ప్రతి ఒక్కరు క్షమించండి, అర్థం చేసుకోండి. స్టాక్ వచ్చిన తర్వాత నేనే అప్డేట్ ఇస్తాను. ఆ తర్వాత వచ్చేసి మీకు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చున. అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ గురించి మనం తెలుసుకున్నట్లయితేనా, మార్కెట్కి 2000 బాక్స్ వస్తా అంటే ఆ 2000 బాక్స్లో కూడా 1500 బాక్సులు క్వాలిటీలు లేవునా, అంటే నార్త్కి వెళ్ళే కాయలు లేవన్నమాట. ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళే కాయలు హాఫ్ కలర్ కానీ మంచి క్వాలిటీలు ఉంటేనా 230 రూపాయల నుండి 300 రూపాయల వరకు మార్కెట్ అయితే జరుగుతున్నది అనమాట. కానీ మండీకి రెండు మూడు లాట్లు 300, 310, 320, 330, 340, 350 ఈ ధరలు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషను యూజ్ అయింది అనిపిస్తూ thank you రైతులందరికీ.